శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వీరు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీకు ముఖ్యంగా విపరీతమైనటువంటి ఆలోచనలు అనేవి రేపటి రోజున పెరగబోతూ ఉన్నాయి. అటువంటి ఆలోచనలు మీకు ఉపయోగపడకపోవా అవన్నీ నష్టాన్ని కలిగించే విధంగా ఉంటాయి. ఆరోగ్య నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీరు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. డబ్బుల విషయంలో మీరు ప్రతిదీ లెక్క చూసుకొని వ్యవహరించండి. ఎవరిని కూడా మీరు రేపటి రోజున ఆర్థిక పరంగా నమ్మటం మీకు అంత మంచిది కాదు. ఇక బ్యాంకు పరమైనటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటే అవన్నిటినీ కూడా మీరు నెమ్మదిగా ఆ పనులను చేసుకుంటారు. అయితే స్వయంగా మీరు ఆ పనులను చేసుకోవటమే మంచిది. ఎవరికి కూడా ఆ పనులను అప్పచెప్పకపోవటమే మీకు ఉత్తమం. ఇక గృహ నిర్మాణ పనులు ఏవైతే చేస్తూ ఉన్నారో అందులో ఉండేటటువంటి అవరోధాలు, ఆటంకాలు అన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. నెమ్మదిగా మీ పనులు అనేవి సాగుతాయి, అందులో సందేహం లేదు. ఉద్యోగస్తులకు రేపటి రోజున పనిభారం అనేది తగ్గిపోతుంది. ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. రేపటి రోజున అనుకూలంగా పరిస్థితులు అనేవి మారుతాయి. దీనికి మీరు చింతించాల్సినటువంటి అవసరం లేదు. అంతా కూడా ఆనందించేటటువంటి అంశంగా కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వ్యాపార పరంగా మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. వ్యాపార వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు నత్తనడకన సాగేటటువంటి అవ అవకాశాలు ఉన్నాయి. అయితే మీకు ఎటువంటి నష్టం అయితే కనిపించదు. అలాగని లాభాలు కూడా ఏమీ ఉండవు. అయితే వ్యాపార పరంగా మీకైతే అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. విద్యార్థులకు చదువుల పట్ల మీకు ఏకాగ్రత అనేది పెరుగుతుంది. చదువులపై ఆసక్తి అనేది కలుగుతుంది. మీరు చదువులలో ముందు ఉండగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. శుభ ఫలితాలు మరిన్ని పొందుకుంటారు. ఇక అలాగే రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు చేసే ఆలోచనలు ఫలిస్తాయి. కుటుంబంలో అనుకూలతలు ఏర్పడతాయి. ఐకమత్యంగా వ్యవహరిస్తారు. ఇంట్లో పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి వారికి విశేష శుభ ఫలితాలే పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.